Welcome to J5 news. అత్యంత పురాతనమైన మందేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి పాలక మండలి సభ్యులు విశేషంగా కృషి చేయాలన్నారు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. శుక్రవారం మందేశ్వర స్వామి దేవస్థానంలో ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి ఎమ్మెల్యే సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాలక మండలి సభ్యులచే ఎమ్మెల్యే బండారు ప్రమాణ స్వీకారం చేయించారు. విజయనగరం మహారాజ వంశీకులు గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్గా ఉన్న ఈ ఆలయం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందిందన్నారు. ప్రతి శనివారం భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తుండటంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించేలా పాలక మండలి కృషి చేయాలని సూచించారు ఎమ్మెల్యే బండారు. తమకు వచ్చిన అవకాశాన్ని భక్తి శ్రద్ధలతో ఆలయ అభివృద్ధికి వినియోగించుకోవాలని సభ్యులకు సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆలయాల అభివృద్ధికి బాటలు వేస్తున్నామన్నారు. మౌలిక వసతులు కల్పనకు ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో దేవాలయాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే వెల్లడించారు.
ఈ పక్క చూడండి, రైట్, ఓకే.
అంత దేవస్థాన అభివృద్ధికి ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా మన ఈరోజు
చాలా ఇక్కడ వర్షిస్తూ ఉన్నారు. ఇలాంటి ఒక సంతోషకరమైన పవిత్ర ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామి ఆలయ పాలక ఈనాడు కొలువు తీరడం పెద్దలు, గౌరవనీయులు, మరి విజయనగర మహారాజా ఆనాడు ఎన్నో దేవాలయాలకి భూమి విరాళం గొప్ప మరి పెద్దలు శ్రీ అశోక్ గజపతిరాజు గారు చైర్మన్ గా, మరి దేవస్థాన మండలి సభ్యులు మీరు సభ్యులుగా ఈనాడు యొక్క పాలక మండలి ఏర్పడటం చాలా సంతోషంగా ఉంది.